తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాక ఆయా పార్టీల నేతలు కాస్త ఊపిరి పీల్చుకుందామనుకునే లోపే త్వరలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో మళ్లీ అన్ని ప్రధాన పార్టీలు ప్రచార పర్వంలోకి దిగేందుకు, ఓటర్ల నాడిని పసిగట్టేందుకు ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నాయి. ఈ క్రమంలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించి తీరాలన్న కసి మీద ఉంది. 2019 లోక్సభ ఎన్నికల్లో మొత్తం 17 స్థానాలకు గాను బీఆర్ఎస్ 9 ఎంపీ సీట్లు గెలుచుకోగా బీజేపీ 4 స్థానాలు, కాంగ్రెస్ 3 స్థానాలను గెలుచుకున్నాయి. ఎంఐఎం ఒక్క సీటు కైవసం చేసుకుంది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి. బీఆర్ఎస్ కు ఇప్పుడు పొలిటికల్ సిచ్యువేషన్ అంత సానుకూలంగా లేదు. ఈ పరిస్థితుల్లో పార్టీని బలోపేతం చేయడానికి, క్యాడర్కు, ప్రజలకు బలమైన సంకేతాలు ఇవ్వాలంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో తన ఆధిక్యాన్ని చూపించుకోవాల్సిందే. ఇందుకోసం బీఆర్ఎస్ నేతలు వ్యూహాలు రచిస్తూ గతంలో కంటే ఎక్కువ ఎంపీ స్థానాలు సాధించాలని కృషి చేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు జీహెచ్ఎంసీ పరిధిలో అధికంగా సీట్లు వచ్చినందున ఆ పార్టీ ఆశావాహులు మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల సీట్ల కోసం తెగ పోటీ పడుతున్నారు. మల్కాజ్గిరి, సికింద్రాబాద్ లోక్సభ స్థానాల పరిధిలో 14 అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. ఇందులో 13 స్థానాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. దీంతో బీఆర్ఎస్ కొంచెం కష్టపడితే ఈ 2 స్థానాలను కైవసం చేసుకోగలదని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. మరోవైపు చేవెళ్ల నుంచి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డికే మళ్లీ టికెట్ ఇవ్వాలని బీఆర్ఎస్ సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మొత్తానికి లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధించాలని బీఆర్ఎస్ అధిష్టానం భారీగానే స్కెచ్ వేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.